నమస్తే, ఎం న్యూస్ కు స్వాగతం. కాశ్మీర్లో పెహల్గాంలో టూరిస్టులపై ఉగ్రదాడికి నిరసనగా రామచంద్రపురం గాంధీ బొమ్మ సెంటర్ నుండి ద్రాక్షారామ బోసుబొమ్మ సెంటర్ మీదుగా అంబేద్కర్ స్టాచ్యూ వరకు శాంతియుతంగా కొవ్వొత్తులతో ర్యాలీ నిర్వహించారు. 28 మంది ప్రాణాలను బలిగొన్న ఉగ్రవాదులను కఠినంగా శిక్షించాలని జనసేన నాయకులు చిక్కాల దొరబాబు, బీజేపీ నేత దూడల శంకర్ నారాయణ, న్యాయవాది మాగపు అమ్మిరాజు తదితరులు డిమాండ్ చేశారు.
Okay, right sir.
Jammu గారు కాశ్మీర్లో జరిగిన ఉగ్రవాద దాడిలో 30 మంది కోల్పోతాం చాలా బాధాకరం. ఎందుకంటే మనకి దేశానికి బార్డర్లో ఉన్న పాకిస్తాన్కి మనకి బార్డర్లో ఉంది. ఈ మోడీ గారు వచ్చిందో చాలా కంట్రోల్ చేశారు. అయినా సరే ఈ వేళ 12 సంవత్సరాలు మళ్ళీ ఈ రకంగా ఉగ్రవాద చేస్తాం చాలా దుర్మార్గ చర్య. దీని మీద ఎలా శాంతియుతంగా కొవ్వొత్తుల ర్యాలీ పెట్టేవాడు. ఎందుకంటే ఎవరైనా పోయినప్పుడు శాంతియుతంగా చేయాలి. అందుకనే నిదానాలు కానీ ఏం కానీ ఎత్తలేదు, మౌన దీక్షగా చేసాం. ఎందుకంటే దేశంలో బార్డర్లో ఉన్న కాశ్మీర్ దగ్గర ఇటువంటి ఉగ్రదాడి మళ్ళీ ఎప్పుడూ జరగకుండా మోడీ గారు అలాగే పవన్ కళ్యాణ్ గారి పిలుపు మేరకు ఈరోజు ఈ కొవ్వొత్తి ర్యాలీ రాజభవన్ కాన్స్టిట్యూషన్లో చేరడం జరిగింది. ఎవరైనా సరే పరిపాలన గట్టిగా ఉంటే అన్నీ గట్టిగా ఉండడం కొంత మనకు కొంత జరిగింది. కానీ ఇది ఈ మోడీ గారు మీటింగ్ పెట్టి రేపు రోజు దాన్ని పరిష్కారం చేస్తున్నారు కాబట్టి ఇటువంటి కార్యక్రమం ఇంకా ముందు ముందు జరగకుండా కోరుకోవాలని అందరినీ కోరుకుంటున్నాను.
రాజు న్యాయవాది, అందరికీ హృదయపూర్వక నమస్కారాలతో. నేను హైందవుడిని అయినప్పటికీ ముందుగా భారతీయుడిని అని చెప్పుకోవడానికి చాలా గర్వపడతా ఉన్నాను. అదేవిధంగా ప్రతి మతం వారు, ఒక ముసల్మాన్ అవనివ్వండి, ఒక క్రిస్టియన్ అవనివ్వండి, ముందుగా మనం భారతీయులు అనే ఆ భావన ముందు ప్రతి ఒక్కరిలోని ఇటువంటి సందర్భంలో వ్యక్తపరచవలసినటువంటి అవసరం ఉంది. నేను చెప్పేది ఏంటంటే, లౌకికవాదం అంటే నా మతాన్ని నేను గౌరవించుకుంటూ, అలాగే నా దేవుడి పట్ల నేను విశ్వాసం కలుగుతూ, ఇతర మతాల పట్ల, ఇతర దేవుళ్ళ పట్ల వాళ్ళ మనోభావాల్ని కూడా మనం గౌరవించవలసినటువంటి బాధ్యత లౌకికవాదంగా భారతదేశంలో ఉంది. అయితే నేను చెప్పే అంశం ఏంటంటే, ఇప్పుడు ఏదో కేవలం హైందవుల మీద జరిగిన దాడని కేవలం హైందవులే ఈ కార్యక్రమాలు కాకుండా, ఒక ముస్లింలు కానీ ఒక క్రైస్తవులు కానీ మనం భారతీయులం, మరి మన భారత జాతి మీద జరుగుతున్నటువంటి దాడిగా మన మధ్య ఆ సోదర భావం పెరిగినప్పుడే ఈ అసమానతలు తొలుగుతాయి తప్ప, మరి ఇక్కడ జరిగినటువంటి అంశంలో మానవత్వం కొరవడింది. ఇక్కడ మతం కాదు, అక్కడ వచ్చినటువంటి టూరిస్టులు ఏ మతం వారైనప్పటికీ కూడా అన్యం పుణ్యం తెలియనటువంటి వాళ్ళ మీద దాడి జరుగుతున్నప్పుడు కేవలం ఇది మతాన్ని ఉద్దేశించి ఏదో మతాన్ని ఉద్ధరించడం కోసం మీరు చేసేటటువంటి దాడి తప్పు అని చెప్పి, మరి ఇక్కడ ద్రాక్షారామం ఉందంటే మత సామరస్యానికి ప్రతీక ఇది. ఒక దసరా జరిగినా, ఒక రంజాన్ జరిగినా మరి అన్ని మతాల వారు కూడా ఒక ఐక్యతగా పోతాం. ఎవరైనా ఒక హైందవుడు తప్పు చేస్తే వాళ్ళు ఏదైనా తప్పు చేసినప్పుడు ఇది తప్పు అని చెప్పి హైందవులు వచ్చి మందలించడం ఏ రకంగా జరుగుతుందో, ఇది నా వాళ్ళు చేశారనేటువంటి అంశం కాకుండా నా భారతీయుడి మీద దాడి జరిగింది కాబట్టి దీన్ని మతాలకు అతీతంగా మన జాతి అంతా కూడా మరి దీన్ని వ్యతిరేకించినటువంటి సందర్భంలోనే ఈ మార్పు ఈ సమాజంలో వస్తుంది తప్ప, లేని పక్షాన ఒక హైందవుడు మరి ఒక మతం మీద దాడి చేసినప్పుడు హైందవులు మరి ఏ రకంగా గలమెత్తి మాట్లాడుతూ ఉన్నారో, ఒక క్రైస్తవుడు తప్పు చేసినా, ఒక హిందువు తప్పు చేసినా, ఒక ముసల్మాన్ తప్పు చేసినా, ఒక సిక్కు బౌద్ధులు ఎవరు తప్పు చేసినప్పటికీ కూడా ఇది కేవలం మన మతం వాళ్ళు మన జాతి వాళ్ళు తప్పు చేశారని కాకుండా ఇది భారతదేశం మీద జరుగుతున్నటువంటి దాడిగానే మనం పరిగణించాలని చెప్పేసి ఇందు మూలంగా అందరికీ తెలియజేస్తూ.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం ఎం న్యూస్ ని సబ్స్క్రైబ్ చేయండి. మీ మిత్రులకు షేర్ చేయండి.